ఇవాన్ బాధగా వాళ్ళ వైపు చూస్తూ, మీరంత గట్టిగా అరవాల్సిన అవసరం లేదు, నా తప్పు నాకు తెలుసు అని ఇషిక వైపు చూస్తుంటే, గుడ్ బాయ్ ఇవాన్ గారు, ఇదే మన లాస్ట్ మీట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇకపై మీ మొహం నాకు చూపించరని ఆశిస్తున్నాను. నా మీద ఏమాత్రం ఇష్టం ఉన్నా కనీసం ఈ ఒక్క కోరికైనా మన్నించండి అని చెప్పి వెనక్కి తిరిగి గుమ్మం వరకు చేరిన ఇషికని చూసి భాగ్యలక్ష్మి గారు ఇషిక చేతిని పట్టుకుని ఆపి, ఇషిక, వాడు తప్పు చేస్తే మమ్మల్ని ఎందుకు వదిలి వెళ్తున్నావు? కావాలంటే వాడే ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతాడు, కానీ నువ్వు మాత్రం వెళ్ళకురా. నీకు జరిగిన అన్యాయానికి న్యాయం నేను చేస్తాను, నన్ను నమ్ము ఇషిక, మమ్మల్ని వదిలి వెళ్ళకు అని అన్నారు. వైదేహి గారికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ఒకవైపు ఇవాన్ తప్పు చేశాడని అర్థమవుతున్నా కొడుకు తప్పు చేశాడంటే ఒప్పుకొని తల్లి మనసు ఇషిక వైపు మాట్లాడనివ్వకుండా ఆపటంతో సైలెంట్గా మిగిలిపోతే, సంతోష్ గారు మాత్రం ఇవాన్ చేసింది ఒప్పుకోలేక కోపంగా ఇవాన్ చెంప మీద కొట్టి, ఇన్ని రోజులు నా బిహేవియర్ వరస్ట్ అనుకున్నాను, నాకంటే వరస్ట్గా ఉన్నావు నువ్వు. ఇన్ని రోజుల్లో ఇషికని చూసిన నేనే తను చాలా మంచి అమ్మాయి అని అర్థం చేసుకున్నాను. మరి ఎప్పుడూ తనతోనే ఉండే నువ్వు ఎలా అపార్థం చేసుకున్నావురా? ఒకే ఒక్క మాటకి తన క్యారెక్టర్ని జడ్జ్ చేసేశావు. కనీసం ఒక్కసారైనా మనస్ఫూర్తిగా తనతో మాట్లాడాలని కూడా అనుకోలేదా? ఎందుకురా ఇలా తయారయ్యావు అని అరిచారు. అయినా ఇవాన్ నుంచి సమాధానం లేదు. కన్నీళ్లతో ఇషిక వైపు చూస్తూ ఉన్నాడు, చివరి క్షణానైనా తన మనసు అర్థం చేసుకుంటుందేమోనని. సుందరం గారు కూడా బాధగా ఇషిక వైపు చూస్తూ ఉంటే ఇషిక భాగ్యలక్ష్మి గారి చేతుల్లో నుంచి తన చేతిని విడిపించుకుంటూ, క్షమించండి అమ్మమ్మ, మీతో పాటు ఉంటూ మీకు భారంగా నేను మారలేను. మా మధ్య బంధం సంవత్సరం రోజులు మాత్రమే అని క్లియర్గా అగ్రిమెంట్ కూడా రాసుకున్నాము. నేను ఆల్రెడీ డివోర్స్ పేపర్స్ మీద సైన్ కూడా చేసేశాను. ఇకపై నాకు ఇవాన్ గారికి ఎటువంటి సంబంధం లేదు. ఆయనతోనే సంబంధం లేనప్పుడు ఆయనకి సంబంధించిన వాళ్ళతో మాత్రం ఎలా బంధం ఉంటుంది చెప్పండి. ఒకవేళ నేను మీతో పాటు ఉన్న నలుగురికి నన్ను ఎవరని చెప్పుకుంటారు? పని మనిషి అని చెప్పుకుంటారా, లేదా దూరపు బంధువు అని చెప్పుకుంటారా? అలా అయినా నా ఐడెంటిటీ నేను వదిలేసుకున్నట్టే కదా అమ్మమ్మ. ఇక్కడే ఉండి రోజు మిమ్మల్ని చూసి మీకు మీ మనవడిని దూరం చేశానని మిమ్మల్ని బాధ పెడుతున్నానని నేను బాధపడుతూ బ్రతకలేను. ఒంటరి ప్రయాణమైనా సాగిస్తూ నా జీవితంలో ఒక అధ్యాయమైన సొంతంగా నా అనుభవంతో రచించుకోవాలని ఆశపడుతున్నాను. ప్లీజ్ అమ్మమ్మ, నన్ను వదిలేయండి. ఈ బంధాల నుంచి దూరంగా ఒంటరిగా జీవించాలని ఉంది అని కన్నీళ్లతో చెప్పి గుమ్మం దాటింది ఇషిక.
గుమ్మం దాటుతున్న ఇషికని చూసి ఇవాన్ మోకాళ్ల మీదకి జారి, గుర్తుంచుకో ఇషిక, నువ్వు ఎక్కడ ఉన్నా ఇవాన్ సొంతం. ఎప్పటికైనా తిరిగి మళ్ళీ ఇవాన్ దగ్గరికి వస్తావు. వచ్చేలా నేను చేస్తాను. నిన్ను వదిలే ప్రసక్తే లేదు. I love you Ishika, I love you forever and ever అని గట్టిగా అరిచాడు. ఆ క్షణం ఇషిక ఇవాన్ మాటలు అస్సలు పట్టించుకోలేదు. ఆవేశంలో అంటున్నాడు అనుకుని. కానీ అనుక్షణం తన వెంటే ఉంటాడని తెలుసుకునేసరికి తిరిగి మళ్ళీ ఇవాన్ చెంతకే చేరింది ఇషిక. ఇషిక వెళ్ళిపోగానే భాగ్యలక్ష్మి గారు ఏడుస్తూ ఇవాన్ దగ్గరికి వచ్చి, ఎందుకురా ఇలా చేశావు? నా పెంపకాన్ని ఎందుకు ప్రశ్నించేలా చేశావు? నువ్వు అసలు మా కుటుంబంలో వ్యక్తివేనా అని అనుమానంగా ఉందిరా. అసలు నువ్వు మా మనవడివేనా? ఎంత ఆవేశం ఉంటే మాత్రం ఆలోచన మర్చిపోతామా? పార్టీ జరిగిన రోజు గట్టిగా చెప్పాను, నిజానిజాలు తెలుసుకున్నాకే ఏదైనా నింద వేయమని. పట్టించుకోలేదు. నువ్వు ఇషికని పెళ్లి చేసుకుని వస్తే ప్రేమించాను అంటే నిజమనుకుని భ్రమపడి ఆ పిచ్చిదాన్ని నీ చేతిలో పెట్టి దాని జీవితాన్ని స్వయంగా నేనే నాశనం చేశాను. నేనే నాశనం చేశాను ఇవాన్, నువ్వు కాదు. ఇషిక నిన్ను భరించగలదన్న భ్రమలో మీరు ఒంటరిగా ఉంటున్నా పట్టించుకోకుండా వదిలేశాను. అదే నేను చేసిన తప్పని ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకురా ఎందుకురా నన్నింత క్షోభ పెడుతున్నావు అని అరుస్తూనే గుండెల మీద చేయి పెట్టుకుని ఒక్కసారిగా కిందకి పడిపోయారు భాగ్యలక్ష్మి గారు. భాగ్యలక్ష్మి గారిని అలా చూసి సుందరం గారు భాగ్య అంటూ ఆవిడ దగ్గరికి చేరేలోపు నాని అంటూ యువాన్ని ఆవిడని ఎత్తుకుని త్వరగా బయటికి పరిగెత్తి వెంటనే హాస్పిటల్కి చేరిస్తే మైల్డ్ హార్ట్ అటాక్, ప్రాబ్లం ఏమీ లేదు, కానీ ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదు, జాగ్రత్త అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు. ఆ క్షణం నుంచి భాగ్యలక్ష్మి గారు ఇవాన్తో మాట్లాడటం మానేశారు. ఇక ఇవాన్ భాగ్యలక్ష్మి గారికి బాగుంది అనుకున్నాక ఇషిక కోసం అన్ని ప్రయత్నాలు చేశాడు. Railway station, airport, bus station ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేయించాడు. కానీ ఎక్కడ ఇషిక ఊరు దాటి వెళ్ళిన జాడలు లేక ఎక్కడికి వెళ్ళిందో తెలియక సిటీ మొత్తం గాలించమని మనుషుల్ని పెట్టినా ఎక్కడా ఇషిక కనిపించలేదు. ఇషిక కావాలని తన నుంచి పూర్తిగా హైడ్ అయ్యిందని అర్థం చేసుకున్న ఇవాన్ బాధగా తనని తాను నిందించుకుంటూ అందరితో మాట్లాడటం మర్చిపోయాడు. ఒక రోబోలా మారిపోయాడు. ఎప్పుడు తింటున్నాడో, ఎక్కడ ఉంటున్నాడో, ఏం చేస్తున్నాడో కూడా పట్టించుకోవటం లేదు. అలా ఒక వారం రోజుల పాటు తన రూంలోనే తనని తాను నిర్బంధం చేసుకుని ఇషిక ఫోటోని ఆల్రెడీ ఎన్లార్జ్ చేయించిన దాన్ని చూసుకుంటూ కూర్చున్న ఇవాన్ దగ్గరికి వచ్చి వైదేహి గారు కోపంగా అరిచి వెళ్ళిపోయాక ఇవాన్కి ఫోన్ వచ్చింది.
ఆ ఫోన్ లిఫ్ట్ చేసిన ఇవాన్కి అటువైపు నుంచి సాగర్, సార్ నేను గుర్తున్నానా, మీ జూనియర్ సాగర్ని అని పరిచయం చేసి ప్యారిస్ ఫ్యాషన్ వీక్లో రన్నరప్గా నిలిచాను అని పరిచయం చేసుకుని ఇవాన్కి గుర్తు చేశాడు సాగర్. సాగర్ చెప్పింది గుర్తు చేసుకున్న ఇవాన్, హా సాగర్ గుర్తున్నావు చెప్పు, ఏంటి ఇంత సడన్గా కాల్ చేశావు అని అడిగాడు నిర్లిప్తంగా. ఇక గోపి తన బాధ్యతని సక్రమంగా నెరవేరుస్తూ ఆఫీస్ని తనకి వచ్చిన రీతిలో నడిపిస్తూ ఉన్నాడు. సాగర్ వెంటనే, సార్ మీతో పాటు ఒక డిజైనర్ని ప్యారిస్ ఫ్యాషన్ వీక్కి తీసుకువచ్చి గ్రాండ్గా పరిచయం చేశారు కదా, ఆమె ఇప్పుడు నా దగ్గర ఉంది సార్, మేము ముంబైలో ఉన్నాము, ఆమెని ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు ఇక్కడ ఉన్నారు అని అడిగినా ఏమీ చెప్పటం లేదు. నాకంతా అయోమయంగా ఉంది. పైగా ఆమె చాలా డిప్రెషన్లో ఉందని డాక్టర్ చెప్పారు, సరిగా తినటం లేదని కూడా అన్నారు. ఇంకొక విషయం ఏంటంటే తన మీద రేప్ అటెంప్ట్ జరిగిందేమో అని డాక్టర్ అనుమానం కూడా వెళ్ళబుచ్చారు సార్, అందుకే మీకు ఫోన్ చేశాను. ఆమె డీటెయిల్స్ మీ దగ్గర ఉండి ఉంటాయి కదా, మీరు చెప్పండి ఆమె ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులకి అప్పగిస్తాను నేను అని సాగర్ అనగానే ఇవాన్ ఒక్కసారిగా పైకి లేచి నిలబడి, నువ్వు చెప్పింది నిజమా సాగర్, నిజంగానే ఇషిక నీ దగ్గర ఉందా అని సంతోషంగా అడిగాడు. అవును సార్ ఉన్నారు అని అయోమయంగా అనగానే, సార్ కాదు, ఇక నుంచి బావా అని పిలువు, తనని నీ అక్కని చేసుకో, ఇషికని చాలా జాగ్రత్తగా చూసుకో, అండ్ మోర్ ఓవర్ తను ఒక అనాథ కాదు, నా భార్య, తన మీద రేప్ అటెంప్ట్ ఏం జరగలేదు, నా వల్లే తను అలా తయారయ్యింది. ప్రెజెంట్ నేను ఏది చెప్పే సిచ్యువేషన్లో లేను సాగర్, కానీ తన బాధ్యత ఇప్పటి నుంచి నీ మీదే ఉంది, తనని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీది, కానీ తనకి సంబంధించిన ప్రతి ఒక్క అవసరం తీర్చాల్సిన బాధ్యత నాది, నువ్వు జస్ట్ తనని చూసుకోవటం మాత్రమే చెయ్యి, మిగిలింది నేను చూసుకుంటాను అంటూ వెంటనే ముంబై బయలుదేరాడు ఇవాన్. ఇవాన్ చెప్పింది సరిగా అర్థం కాని సాగర్ అప్పటికే ఇషికని చూసి ఒక అక్క అన్న ఫీలింగ్ రావటంతో తనని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటూ ఇషిక వెళ్ళిపోతాను అన్నా కుదరదని బలవంతంగా తనతో ఉంచుకున్నాడు. ఇక నారాయణ గారికి కూడా ఎవరూ లేకపోవటంతో ఆయన కూడా అభ్యంతరం చెప్పలేదు, ఒంటరి ఆడపిల్లని వదిలేయలేక. యాక్చువల్గా ఏం జరిగిందంటే, ఒంటరి ప్రయాణం మొదలుపెట్టిన ఇషిక చేతిలో రూపాయి లేదు. అలా అని ఆశ్రమానికి వెళ్ళి మేనేజర్ గారిని చూసి ఆవిడతో మాట్లాడే ఇంట్రెస్ట్ కూడా లేదు. సో ఎక్కడికైనా దూరంగా వెళ్దామని ప్రయాణం మొదలుపెట్టిన ఇషిక హైవే దగ్గరికి వచ్చేసరికి ఒక సైడ్ ఒక సైడ్ ఆలోచిస్తూ నడుస్తూ ఉంది. ఇంతలో ఏ ఆలోచనలో ఉందో కానీ తెలియకుండా సడన్గా తన నడక తెలియకుండానే రోడ్ మధ్యలోకి చేరటంతో అప్పుడే అటుగా వెళ్తున్న సాగర్ కార్ సడన్గా వచ్చిన ఇషికని చూసి సడన్ బ్రేక్తో కార్ ఆపిన ఆగక లైట్గా డాష్ ఇచ్చాడు. ఇషిక కింద పడటమే స్పృహ కోల్పోయింది. అప్పటికే సరిగా భోజనం కూడా చేయకపోవటం వలన కిందకి దిగిన సాగర్ ఇషికని గుర్తుపట్టిన వెంటనే హాస్పిటల్కి చేర్చి తన కండిషన్ మొత్తం తెలుసుకుని వెంటనే ముంబై వెళ్లాల్సిన పని ఉండటంతో, పైగా అర్జెంట్ విషయం అవ్వటంతో ఇషికని ఒంటరిగా వదలలేక తన గురించి ఆలోచించే సమయం కూడా లేక వెంటనే తనని తీసుకుని ముంబై చేరాడు. ముంబై చేరిన సాగర్ ఇషికని తన ఇంటికి తీసుకువెళ్లి నారాయణ గారికి జరిగిందంతా చెప్పాడు. అలా ఇషిక సాయంత్రానికి కళ్ళు తెరిచే సమయానికి ఎదురుగా సాగర్, నారాయణ గారు ఉండగానే కంగారు పడి ఎవరు మీరు అంటూ లేచి కూర్చొని చుట్టూ చూసి నేను ఎక్కడ ఉన్నాను అని అడిగింది. సాగర్ జరిగిందంతా చెప్పి, మిమ్మల్ని నేను ప్యారిస్ ఫ్యాషన్ వీక్లో చూశాను, కానీ ఇప్పుడు మీరున్న పొజిషన్ చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఏం జరిగింది? ఏ ఆలోచనలో ఉన్నారు? అలా కార్లకి అడ్డం వచ్చారు. పొరపాటున నేను చూసుకోకపోయి ఉంటే ఏం జరిగుండేది అని అరిచి ఏం జరిగిందని మరోసారి అడిగాడు. ఇషిక ఏం చెప్పకుండా ప్లీజ్ నన్నేం అడక్కండి, నా దారిన నన్ను వెళ్ళనివ్వండి అని లేచి వెళ్ళాలనుకున్నది కూడా కళ్ళు తిరగటంతో మరోసారి పడిపోతే సాగర్ కంగారుగా, ప్లీజ్ మీకు చాలా రెస్ట్ అవసరమని డాక్టర్ గారు చెప్పారు. ఇప్పుడు మీరు ఉంది కూడా ముంబైలో. ఇక్కడ మీరు ఒంటరిగా ఉండటం అంత సేఫ్ కాదు. మీకు కావలసినన్ని రోజులు ఇక్కడ ఉండి తిరిగి మీ ఇంటికి వెళ్ళిపోండి. ఇది మీకోసం అడ్వాంటేజ్ తీసుకుంటూ చెప్పటం లేదు. మిమ్మల్ని చూస్తుంటే ఒక ఆత్మీయ భావన కలిగి చెప్తున్నాను, నా మాట వినండి అని సాగర్ అంటే నారాయణ గారు సమర్థించారు. అలా ఇద్దరూ కలిసి బలవంతంగా ఇషికని ఆపేశారు. బయటికి వెళ్ళి ఎలా బ్రతకాలో తెలియకపోవటంతో ఇషిక కూడా తప్పక వాళ్ళ దగ్గరే ఉండిపోయింది, ఏ ఆధారం లేక. అలా వారం రోజుల తర్వాత ఇప్పుడు కూడా సాగర్ దగ్గరే ఉంది. బయటికి వెళ్ళిపోదామని ఉన్నా ఏ ఆధారం లేకుండా బయటికి వెళ్ళి బ్రతికే ధైర్యం లేక సాగర్ వాళ్ళ ఇంట్లోనే ఉంటూ ఏదైనా జాబ్ చూసుకుని జాబ్ రాగానే వెళ్ళిపోయి అన్ని రోజులు సాగర్ వాళ్ళ ఇంట్లో ఉన్నందుకు ఎంతో కొంత శాలరీ వచ్చాక ఇచ్చేద్దామని ఫిక్స్ అయ్యింది. కానీ ఇవాన్ దగ్గరికి తను చేరే వరకు పూర్తిగా అక్కడ సెటిల్ అయిపోతుందని అప్పుడు తెలియదు ఇషికకి.
ముంబై చేరిన ఇవాన్ సాగర్ని కలిసి ఇషిక ఎలా ఉందో అడిగి ఎప్పుడు ఏదో ఆలోచనలో ఉంటుందని తెలుసుకొని అది కూడా తన గురించి ఆలోచిస్తుందని ఈజీగా అర్థం చేసుకుని సాగర్ని గట్టిగా హత్తుకుంటూ, thank you Sagar, ఇప్పటి నుంచి ఇషిక బాధ్యత నీది. తనని ఎలా నువ్వు ఆపుతావో నాకు తెలియదు, కానీ తను ఎప్పుడూ నీ సంరక్షణలోనే ఉండాలి. కొన్నాళ్ళు కొన్నాళ్ళు మాత్రమే ఇదంతా, తర్వాత నేను తిరిగి తనని తీసుకువెళ్ళిపోతాను. అండ్ తనకి డిజైనింగ్ అంటే బాగా ఇష్టం, అందులో తనని ఎంగేజ్ చేయి అని సాగర్ దగ్గర మాట తీసుకొని జాగ్రత్తగా ఇషికని చూసుకునేలా చేశాడు. Next update promo. తన కడుపులో మరో ప్రాణం ఉందని తెలుసుకున్న ఇషిక షాక్తో తన కడుపు తడుముకుంటూ ఉండిపోతే ఇదంతా ఫోన్లో చూస్తున్న ఇవాన్ కన్నీళ్లతో, ఈ సమయంలో నీ దగ్గర ఉండాల్సిన నేను ఇలా దూరంగా ఉండాల్సి వచ్చింది ఇషిక, క్షమించరా నన్ను. నీ ఎదురుగా నేను వస్తే నువ్వు ఒప్పుకోవు, అలా అని నీకు దూరంగా ఉండలేకపోతున్నాను, నరకంగా ఉందిరా అని తన మొహాన్ని స్క్రీన్ మీద తడుముతూ అనుకున్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.